ఇప్పుడు మనం బీమారియా గూర్చి తెలుసుకుందాం. బీమారియా అంటే జబ్బులు, రోగాలు. अस्पताल में रहने से बीमारी आता है. హాస్పిటల్లో ఉంటే రోగాలు వస్తాయి. కాబట్టి రోగాలు లేని ఎవరు కూడా హాస్పిటల్కి వెళ్ళకూడదు. अस्पताल में रहने से ఉంటే బీమారియా ఆతా హై, రోగాలు వస్తాయి. బీమార్ అంటే రోగం, బీమారియే రోగాలు. వా ఆంత్రజ్వరసే పీడిత్ హోరే. హోరే అంటే అంతర్జ్వర్. అంతర్జ్వర్ అంటే టైఫాయిడ్. టైఫాయిడ్తో బాధపడుతున్నాడు. పీడిత్ హువా, పీడిత్ హుయే బాధపడుతున్నాడు. యా ఆద్మీకో బ్యారా హై. యా ఆద్మీకో బ్యారా హై, ఇతనికి చెవుడుంది. బేరా అంటే చెవుడు. ఏ ఆద్మీ బేరా హై, ఇతనికి చెవుడుంది. ఆద్మీ అంటే మగోడు, ఔరత్ అంటే ఆడమనిషి. యా లడ్కీకో చోటీ మాత లగీ హై అంటే ఈ అమ్మాయికి ఆట్లమ్మ పోసింది. చోటీ మాత అంటే ఆట్లమ్మ పోసింది. ఉస్కా స్లీపద్ హై, వాడికి బోధకాలు ఉంది. స్లీపద్ అంటే బోధకాలు. వాడికి బోధకాలు ఉందని చెప్పాలంటే ఉస్కా స్లీపద్ హై. ఇన్కా కామ్లా ఠీక్ హో గయా. ఇన్కా కామ్లా ఠీక్ హో గయా అంటే కామ్లా అంటే పచ్చ కామెర్లు. పచ్చ కామెర్లు తగ్గిపోయింది. ఠీక్ హో గయా అంటే తగ్గిపోయింది. ఉన్కా దాద్ లగే హుయే. ఉన్కే దాద్ లగే హుయే అంటే వాడికి తామర వచ్చింది. దాద్ అంటే తామర. సునీల్కో రక్తచాప్ అధిక్ హో గయా. సునీల్కి అంటే బీపీ, రక్తచాప్ అంటే బీపీ, బీపీ ఎక్కువైంది. అధిక్ హో గయా ఎక్కువైంది. దవాయి కావ్ పేచీరా బంద్ హో జాయేగా. పేచీరా అంటే రక్త విరేచనాలు. మందు తింటే, దవాయి అంటే మందు, దవాయి కావ్ మందు మింగు, మందు తిను. పేచీరా కమ్ హో జాయేగా తగ్గిపోయిద్ది. వా మధుమేహసే ఠీక్ హో గయా. అతను మధుమేహం, మధుమేహం అంటే షుగర్, మధుమేహం నుంచి మధుమేహం అతనికి తగ్గింది. ఠీక్ హో గయా సరైంది, సరిగా అయింది, తగ్గింది. ఉన్కా అజీర్న్ హో గయా. ఉన్కా అజీర్న్ హో గయా. అజీర్న్ అంటే అజీర్తి పట్టింది, అరగలేదు అన్నట్టు. ఉన్కా అజీర్న్ హో గయా. ఉస్కా అపస్మార హై. క్యా బోలే? ఉస్కా అపస్మార హై, అతనికి మోర్స వచ్చింది. ఇస్కా కర్కట్ రోగ్ హై. కర్కట్ రోగ్ అంటే క్యాన్సర్. ఇతనికి క్యాన్సర్ ఉంది, ఇతను క్యాన్సర్ పేషెంటు అని చెప్పడానికి ఏమంటాం? ఇస్కా వీడికి క్యాన్సర్ రోగం ఉంది, వీడి క్యాన్సర్ రోగి. అర్సకో చికిత్స కహా మిలేగా. అర్స్ అంటే తెలుసా? అర్స్ అంటే పైల్స్. పైల్స్ ఉంటాయి కదా మనుషులకి, అర్స్. అర్స్కా చికిత్స కహా మిలేగి. సో పైల్స్కి అర్స్కి ఎక్కడ చికిత్స దొరుకుతుంది? దమా టీక్ కర్వావ్. దమా అంటే ఉబ్బసం. దమా టీక్ కర్వావ్ ఉబ్బసం తగ్గించుకో, సరిచేయించుకో అని సే ఉన్కా తబియత్ ఠీక్ నహీ. అనిద్ర, అనిద్ర అంటే నిద్ర లేకపోవటం. నిద్ర లేకపోవటం వల్ల అతనికి ఆరోగ్యం బాగలేదు. ఆరోగ్యాన్ని సెహత్ అంటాం, స్వాస్థ్ అంటాం. ధూప్ మే మత్ జావ్, లూ లగ్న లగేగా. లూ లగ్న అంటే తెలుసా? లూ లగ్న అంటే వడదెబ్బ. ధూప్ మే మత్ జావ్, ఎండలోకి వెళ్ళొద్దు. లూ లగ్న లగేగా, వడదెబ్బ తగులుద్ది. ఫూసి లగ్గయా, ఫూసి, ఫూసి అంటే సెగ్గడ్డ. ఉన్కా ఖాళీ ఖాసీ ఆగయా. ఖాళీ ఖాసీ అంటే కోరింత దగ్గు. అతనికి కోరింత దగ్గు వచ్చింది. క్రిమికా వజేసే ఉన్కా బుకార్ చడా. క్రిమి అంటే పురుగు. క్రిమి వల్ల అతనికి జ్వరం వచ్చింది. బుకార్ అంటే జ్వరం. ఇస్కా ఆంక్ దుఃఖన ఆగయా. ఆంక్ దుఃఖన, అతనికి కండ్ల నొప్పి వచ్చింది. ఆంక్ దుఃఖన అంటే కళ్ళ నొప్పి. కాన్ కా దర్ద్ బహుత్ తక్లీఫ్ కర్తా హై. కాన్ కా దర్ద్, కాన్ అంటే చెవి, దర్ద్ అంటే బాధ. కుజ్లీసే పరిశాన్ హోరా, కుజ్లీ గజ్జి, పరిశాన్ హోరా అంటే బాధపడటం. ముజే జుకాం లగ్గయా, నాకు జలుబు వచ్చింది. జుకాం అంటే జలుబు. ఆప్కో ఖాసీ షురూ హో గయా, ఖాసీ దగ్గు. సిర్ దర్ద్ ఉన్కో తక్లీఫ్ కర్రే. సిర్ దర్ద్ తలనొప్పి, తలనొప్పి అతనికి తక్లీఫ్ చేస్తుంది. ముజే చక్కర్ ఆనా షురూ హో గయా. నాకు చక్కెర అంటే ఏంటి? మైకం, తిరిగిపోవటం. అరుణశ్రీ పీట్ దర్ద్ సే పరేషాన్ హోరీ. అరుణశ్రీ అనే అమ్మాయి కడుపు నొప్పితో బాధపడుతుంది.